మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి. రవి అసలు సంక్రమణం అంటే ఏంటి? రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు. అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు. ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే. ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖుల్లోనే ఒక రాశిలోంచి ఒక రాశిలో మారుతూ ఉంటారు. ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే, సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది దానికి. ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణాలు వదలటం, వారందరూ సంతోషిస్తారు. ఓహో, మా వంశంలో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వదులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు. దానితో వారి యొక్క వంశం వృద్ధి చెందుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు, నీకు ఐశ్వర్యం కలగచ్చు, అష్టైశ్వర్యాలు కలగచ్చు కాక, కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి. ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున. ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే సంక్రమణం అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది. ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనకి ఉదాహరణకి అన్ని మన శాస్త్రాలు చదవలేము, కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం మనం చేసుకునే ఉంటాము. అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఎప్పుడంటే ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది. నా పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని ఈ మకర సంక్రమణం అని కాదు, ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు, ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి వెనకాల ఎవరు అక్కర్లా, నా కొడుకున్నాడు, మా తండ్రి ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా భార్య ఉంది, నాకు వెనకాల లక్ష కోట్లు ఉన్నాయి, ఇవేం అక్కర్లేదండి. అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటిది దైవశక్తి. అటువంటి దైవశక్తి మనకి సం సమకూరాలి అన్నట్టయితే పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు వదులుకోవటము, ఇటు మామూలు దేవుళ్ళకి సంబంధించి పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి. దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణం రోజు ముఖ్యం అక్కడ. అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని మీరు పూజించండి, తప్పకుండా సర్వ శుభాలు మీరు పొందుతారు. ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే, ఇప్పటి వరకు నాలుగు పద్నా అంటే పదమూడవ తారీఖు వరకు, పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు సూర్యభగవానుడు. అటువంటి సూర్యభగవానుడు మనకి పద్నాలుగవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగవ తారీఖు మే నెల అంటే కరెక్ట్గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు. మేషంలో ప్రవేశిస్తున్నారు. ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాసులు ఉన్నాయి కదండి మనకి, ఈ పన్నెండు రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి? శుభ ఫలితాలు కలుగుతాయా, అశుభ ఫలితాలు కలుగుతాయా? ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి, అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ ఏ ఏ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి దీన్ని మనం జ్యోతిష శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది. భూతకాలం గురించి అక్కర్లేదు, అందరికీ తెలిసిపోయిందే. వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు. ఇక ప్రా దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు, ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది, వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది, రేపు నెలలో ఎలా ఉండబోతుంది, రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది, రాబోయే నా జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకోవడం కోసమే మనకి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు. కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము.
తులారాశి వారికి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు రవి సంచారం సప్తమ స్థానమైనటువంటి మేషంలో జరుగుతోంది. కాబట్టి ఈ తులారాశి వారికి సప్తమ స్థానంలో రవి ఏ విధమైనటువంటి ఫలితాలను కలగజేయబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సామంతజన విద్వేష దారాపీడా సుతామయం ఉత్సాహభంగ కార్యాణి గోచారే సప్తమే రవౌ. సప్తమే రవౌ ఏడవ స్థానంలో రవి యొక్క సంచారము తులారాశికి మేషరాశి ఏడవ స్థానం అవుతుందండి. కాబట్టి ఆ సప్తమ స్థానంలో రవి సంచారం జరిగేటప్పుడు ఇచ్చేటటువంటి ఫలితం గురించి చెప్పబడింది. అప్పుడు ఏమవుతుందంటే బంధుమిత్ర పరివారాది సమస్త జనము కూడా విరోధులే అవుతారు. నువ్వు ఇంతకాలం నీ మీదే వాళ్ళందరూ బతికారు. కొంతమంది సపరివారం వాళ్ళు నువ్వు జీతం ఇస్తే బతికేటటువంటి వాళ్ళే. బంధుమిత్రులు కొన్నిసార్లు నీకు సహాయపడి ఉండవచ్చు, కొన్నిసార్లు నువ్వు సహాయపడి ఉండవచ్చు. ఈ బంధువులు అంతే, మిత్రులు అంతే. ఈ విధంగా నీ మీద పడి నీ మీద నీ ద్వారా కొన్ని లాభాలు పొంది, నీ ద్వారా కొన్ని సుఖాలు పొంది, నీ ద్వారా సహాయం పొందినటువంటి వారు కూడా నీకు వ్యతిరేకతను చూపిస్తారు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు. అలాగే కళత్రము అంటే భార్యకు, అలాగే సంతానానికి కూడా కొంచెం అనర్థం జరిగేటటువంటిది ఉంటుంది. శరీర పీడ అంటే అనారోగ్యం కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఉత్సాహ భంగం, అది ఉత్సాహం ఉండదండి. అంటే మన దగ్గర డబ్బులు తిన్నవాళ్ళు అలాగే ఉన్నారు, మన మీద మన మీద ఆధారపడినటువంటి భార్యాబిడ్డలు అనారోగ్యాల పాలే కొంచెం మన మంచాన్ని కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే మనం ఏ విధంగా సంతోషంగా ఉండగలండి? అత్యంత ఉత్సాహాన్ని భంగం అవుతూ ఉంటుంది. మనం చేసేటటువంటి ప్రయత్నం ఏ కార్యం గురించైనా ఏ పని గురించైనా మనం చేసే ప్రయత్నం కూడా అపజయమే పొందుతుంది కానీ జయాన్ని పొందదు ఈ నెల రోజులు కూడా. అందుచేత ఈ తులారాశి వారికి కూడా ఈ మేష సంక్రమణం దుష్ట ఫలితాన్ని ఇస్తున్నది. కాబట్టి రెండు నిమిషాలు కేటాయించి ఆ నవగ్రహాల యొక్క జపం చేసుకోండి. కొంచెం ఎక్కువ దోషాలు కనిపిస్తోంది కాబట్టి, భార్యా పిల్లలు కూడా ఎక్కువ దోషం కనిపిస్తోంది కాబట్టి మీరు గోధుమ పిండి ఒక కేజీ, ఒక ఒక పది గ్రాములు ఇరవై గ్రాములు ఇన్ని గోధుమలు చిన్న గుడ్డలోనో పేపర్లోనో పొట్లం కట్టి దానిలో పెట్టండి. ఎందుకంటే పిష్టమని చెప్పబడలేదు, ధాన్యం అన్నాడు, గోధుమ ధాన్యం అన్నాడు కాబట్టి ఆ గోధుమ పిండి తినలేడు కాబట్టి గోధుమలు ఆ గోధుమ పిండిస్తూ గోధుమలు కూడా శాస్త్రానికి ఇన్ని వేసి దానం ఈ సంకల్పం మాత్రం యథాప్రకారంగా చెప్పించుకోండి. గుళ్ళో ఉన్నటువంటి పూజారులు చాలా గొప్పవాళ్ళు ఉంటారు, సంకల్పం చెప్పగల సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు, లేదా పురోహితులు ఉంటారు. ఎవరో ఒకరికి బ్రాహ్మడికి కొంచెం ఆ వృత్తిలో ఉండాలి. లేదు నేను ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా, ఐఏఎస్ ఆఫీసర్, నేను బ్రాహ్మణు, ఆ దగ్గరికి వెళ్తే నువ్వు వంద రూపాయలు కాదు నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా దానం పట్టడం. ఆ జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ, తహసీల్దార్ గారు ఆయన దానం పట్టాల్సిన కర్మ ఆయనకి లేదు. కర్మ కాదది, అది ఒక శుభకార్యం. కానీ వాళ్ళు కర్మ కింద భావిస్తున్నారు. వాళ్ళు కర్మ కింద భావిస్తారండి. దానం పట్టడం ఏంటి నేను అంటాడు, అక్కడ అవమానం పొందాలి. అంచేత ఈ వృత్తిలో, ఈ పురోహిత వృత్తిలో, లేకపోతే పూజారి వృత్తిలోనో, లేకపోతే మొత్తం మీద దీనికి సంబంధించిన వృత్తిలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి ఆ దానాన్ని ఇవ్వండి. ఆ ఈ దోషాల నుంచి విముక్తులు అవ్వండి. శుభం భూయాత్.